Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోతున్నాం కోకోనట్ కుల్కీ అండి. దీనికి కొబ్బరి బొండం తీసుకున్నాము. దీంట్లో వాటర్ని తీసేసుకోవాలి. వాటర్ తీసుకున్నాము ఒక బౌల్లోకి. దీంట్లోకి 4-5 రెబ్బలు పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి కోకోనట్ వాటర్తో చేస్తున్నామండి. చాలా బాగుండిద్ది. సమ్మర్లో చాలా హెల్త్కి మంచిది, బాగుండిద్ది. సబ్జా గింజలు వేసుకుందాము. 2 టీ స్పూన్స్ సబ్జా గింజలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూను షుగర్ వేసుకుందాం. వీటన్నిటిని మిక్స్ చేసుకుందామండి. ఇలాగా వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా కొత్తగా టేస్టీగా బాగుండిద్ది. కోకోనట్ వాటర్తో కుల్కీ నేను తయారు చేశాను, చాలా బాగుంది. మీకు కూడా టేస్ట్ చూద్దామని ఒకసారి ట్రై చేస్తాను. మిక్స్ చేసుకున్నాము, అయిపోయింది. దీన్ని గ్లాస్ బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లోకి లెమన్ జ్యూస్ పిండుదాము. పైనుంచి ఇలా లెమన్ జ్యూస్ పిండుకోవాలి. ఈ కోకోనట్ కుల్కీ చాలా బాగుండిద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కుల్కీ కానీ మీ కోకోనట్ కుల్కీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.